మిత్రులకి జై శ్రీరామ్. మిత్రులారా, నేటి సమాజంలో హిందువుల ఆలయాల పరిస్థితి కావచ్చు, మఠాల పరిస్థితి కావచ్చు, ఎంత దుర్మార్గంగా ఉందంటే ఇవన్నీ కూడా ఇక ప్రభుత్వాల ఆధీనంలో ఉండడం చేత అధికారులుగా అక్కడి నుంచి ఉద్యోగస్తులు వచ్చి అక్కడ తిష్ట వేసుకొని కూర్చొని ఇష్టానుసారంగా దోపిడీ చేస్తూ దోచుకునే దాచుకుంటూ వారి యొక్క పబ్బం గడుపుతూ ఉంటారు. ఎవరన్నా బాధ్యత కలిగి మా యొక్క ఆలయాల లోపల ఈ అవినీతి ఏంటని ప్రశ్నిస్తే మాత్రం నాకు ఈ ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, ఈ ప్రభుత్వమే మాది అని చెప్పేసి పైగా బెదిరింపులు దిగుతూ ఉంటారు. ఇక విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా కందిమల్లేపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ potuluri Veerabrahmendra Swamy వారి యొక్క మఠము మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ యొక్క మఠము ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఈ యొక్క మఠానికి ఎందుకింత విశిష్టత అంటే అక్కడ ఉన్నటువంటి ఆ మహానుభావుడి యొక్క చరిత్ర ఎందుకు కారణం. శ్రీ potuluri Veerabrahmendra Swamy కొన్ని ఏండ్లుగా కొన్ని ఏండ్లుగా ఆయన గుహలో తపస్సు చేసి అనేక సిద్ధులు పొంది ఆ తర్వాత ఈ యొక్క ప్రపంచము భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందని తను స్వతహాగా కాలజ్ఞానం రచించి మన యొక్క భావి తరాలకు అందించినటువంటి మహానుభావుడు. ఆయన చెప్పిన విధంగానే నేను కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. అలాంటి బ్రహ్మంగారి మఠానికి శంకర బాలాజీ అనే అసిస్టెంట్ కమిషనర్ మహానుభావుడు అక్కడికి ఉద్యోగిగా రావడం జరిగింది. ఈ శంకర బాలాజీ అనే అసిస్టెంట్ కమిషనరు ఈ యొక్క బ్రహ్మంగారి మఠంలో ఈయన ఒక నియంతలాగా ఇష్టానుసారంగా తాను చేసిందే చట్టము, చెప్పిందే వేదం అనే విధంగా ఆ యొక్క మఠంలో తన యొక్క విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. మననెవర్రా ఆపేది, ఎవరు నన్ను అడిగేది అనే రకంగా తాను విధులు నిర్వహిస్తూ వెళ్తా ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే ఆ యొక్క మఠంలో బ్రహ్మంగారి వారసునికి సంబంధించినటువంటి బ్రహ్మంగారి వారసులకు సంబంధించినటువంటి పురాతన సమాధులను పురాతన సమాధులను ఆ యొక్క మఠం వారి అనుమతి లేకుండా, ఎవరికి చెప్పకుండా, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు లేకుండా, అనుమతి లేకుండా ఆ యొక్క మఠంలో ఆ సమాధులను ఆ సమాధులను నిర్దాక్షిణ్యంగా తొలగించాడు, తవ్వకాలు జరిపాడు. అర్ధరాత్రి సమయంలో ఎవరు చెప్పకుండా తాను స్వయంగా అక్కడ ఉండే తవ్వకాలు జరిపించినట్టు వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆ బ్రహ్మంగారి మఠము ఎవరైతే అధిపతి ఉన్నారో వారి యొక్క ధర్మపత్ని కూడా వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆ తర్వాత దేవాదాయ శాఖ మంత్రికి ఫిర్యాదు చేసి అధికారులు ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా స్పందించిన పాపాన పోలేదు. అసిస్టెంట్ కమిషనర్ శంకర్ బాలాజీ మీద చర్యలు తీసుకున్న పాపాన పోలేదు ఇక ప్రభుత్వం. ఈ శంకర బాలాజీని ఎందుకు మీరు యొక్క పురాతన సమాధులు, బ్రహ్మంగారి వారసుల సమాధులు ఎందుకు తవ్వారని అడిగితే తాను నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, ఇది మా ప్రభుత్వం, ఎవడేం చేసుకున్నాడో చేసుకోపోండి, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పేసి దబాయిస్తా ఉన్నాడంటే ఏంటి అతని ధైర్యం? ఈరోజు మఠాలు అనేవి మఠాలని స్వతహాగా నడుస్తూ ఉంటాయి. ఇందులో ఏ ఒక్క endowment కానీ ప్రభుత్వం యొక్క అధికారుల ప్రమేయం ఉండదు. ఒకవేళ ఎక్కడైనా ఏదన్నా ఒక పొరపాటు వల్ల యొక్క endowment అధికారిని కనుక అక్కడ పెడితే కనుక ఆ యొక్క మఠాల్లో ఎవరైతే అధికారులు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు, ఎవరైతే ఉంటారో వారి యొక్క అనుమతి తీసుకున్న తర్వాతనే, ఒకరికి రెండు సార్లు వారి యొక్క అనుమతి తీసుకున్న తర్వాతనే ఏదైనా అక్కడ పని చేయాల్సి ఉంటుంది. చట్టం చెబుతా ఉంది, ఇది చట్టమే చెబుతా ఉంది. అలాంటప్పుడు ఈ శంకర్ బాలాజీ అంటే అసిస్టెంట్ కమిషనర్కు ఏం అధికారం ఉందని చెప్పేసి ఈరోజు ఆ బ్రహ్మంగారి ఉన్నటువంటి బ్రహ్మంగారి వారసుల సమాధులు తొలగించడం జరిగింది. అంటే ఆ సమాధులలో Gupta nidhulu ఉన్నాయి, బంగారం వజ్రం నిల్వలు ఉన్నాయని చెప్పేసి తవ్వకాలు జరపని చెప్పేసి స్థానికులు చెబుతా ఉన్నారు. ఇప్పుడు ఆ సమాధులు తవ్విన చోట కూడా మరి నీట్గా బండలేసేసి తనకేం సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఏంటంటే ఇది అభివృద్ధి అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో తొలగించడం జరిగిందని చెప్తా ఉన్నాడు. ఏం అధికారం ఉంది? కామన్గా కామన్గా నార్మల్గా ఒక సమాధిని తీసివేయాలంటేనే సవా లక్ష కారణాలు ఉంటాయి. ఎందుకంటే ఒక సమాధి అంటేనే మనిషి యొక్క మనోభావాలకు సంబంధించిన విషయము. అది కొన్ని కోట్ల రూపాయలు మనం వెచ్చించిన ఆ యొక్క ఆ యొక్క లోటు తీర్చలేనిది. ఎందుకంటే అలాంటి విలువను కలిగి ఉంటుంది సమాధి. మరి అటువంటిది పవిత్రమైనటువంటి బ్రహ్మంగారి మఠంలో, అది కూడా ఆ యొక్క బ్రహ్మంగారి వారసుల సమాధులను తీయడానికి నీకేం అధికారం ఉందని చెప్పేసి తొలగించావు. అంతేకాదు మిత్రులారా, ఈ యొక్క బ్రహ్మంగారి మఠంలో ఈ అసిస్టెంట్ కమిషనరు పన్నెండు కోట్ల రూపాయల నిధులను కూడా గోల్మాల్ చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. పన్నెండు కోట్ల రూపాయల నిధులని గోల్మాల్ చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఒక చిన్న విషయం చెప్తా మిత్రులారా, మూడు వందల గజాలు ఉన్నటువంటి ల్యాండ్లో రేకుల షెడ్డు నిర్మాణానికి పదహారు లక్షల రూపాయలు పదహారు లక్షల రూపాయలు బిల్లు పెట్టి డ్రా చేశారంటే ఇది ఎంత దుర్మార్గమో ఒక్కసారి ఆలోచించండి మిత్రులు. అంటే ఈ యొక్క బ్రహ్మంగారి మఠంలో ఈ యొక్క అసిస్టెంట్ కమిషనర్ యొక్క విధులు కావచ్చు, దోపిడీ కావచ్చు, మరి ఎంత దుర్మార్గంగా ఉన్నాయో చూస్తే ఇట్లే అర్థమవుతుంది. ఇలాంటి ఇలాంటి పొగరు పట్టినటువంటి ఈ అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో, ఈ అవినీతికి పాల్పడినటువంటి, సమాధులు తవ్వినటువంటి ఈ క్రిమినల్ మైండ్ ఈ అసిస్టెంట్ కమిషనర్ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేదా మా రాష్ట్రీయ శివసేన సంస్థ కావచ్చు, ఇతర హిందూ సంఘాలు అన్నీ కూడా బ్రహ్మంగారి మఠం వద్దకు వస్తే అవసరమైతే మీ యొక్క దేవాదాయ శాఖ మీ యొక్క దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయానికి వచ్చైనా మేము నిరసన చేపడతాం, ధర్నాలు చేపడతాం. ఏదైతే అవినీతి అక్రమాలకు పాల్పడి అక్కడ సమాధులు తవ్వాడో అతని పైన ఇక ప్రభుత్వం చర్యలు తీసుకునేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తాం, గుర్తుపెట్టుకోండి. హిందువుల ఆలయాలన్నా అక్కడ ఉన్నటువంటి విలువైన సంపద అన్నా మీకు లెక్కలేదా? మీ ఇష్టానుసారుగా వ్యవహరించవచ్చా? మీ అధికారులు ఎవరైతే దేవాలయాల్లో ఈరోజు ఈవోలుగా కమిషనర్గా విధులు నిర్వహిస్తూ ఉన్నారు, మీరంతా ఎవరయ్యా? ఎవరయ్యా మీరంతా? మేము రూపాయి రూపాయ కష్టపడి కూడబెట్టుకొని కానుకల రూపంలో మేము మా దేవాలయ అభివృద్ధి కోసం సమర్పించినటువంటి ఆ డబ్బులే కదా మీరు జీతంగా తీసుకొని ఈరోజు అక్కడ విధులు నిర్వహిస్తున్నది. అంటే ఎవరు మీరు? మేము మా యొక్క ఆలయాలకు మీకు జీతం ఇచ్చి రక్షణగా పెట్టుకుంటున్నాం అంతే. అంతేగాని మీ యొక్క ఇష్టానుసారంగా వ్యవహరించడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు మా జీతగాళ్ళు, మా ఆలయాలకు కాపలాగా పెట్టుకున్నాం, అంతేగాని మీరు కాపలాగా పెట్టుకున్నామని చెప్పేసి రక్షణగా ఉంచామని చెప్పేసి అక్కడ ఉన్నదంతా భక్షిస్తామంటే, భక్షణ చేస్తామంటే భరిస్తూ కూర్చోవడానికి మేము సిద్ధంగా లేము, గుర్తుపెట్టుకోండి. ఎవడైనా సరే ఆలయ పవిత్రం దెబ్బతీసినా, మరి హిందూ ధర్మాన్ని సంస్కృతిని విస్మరించి ఎగతాళి చేసినటువంటి పనులు చేసిన, అవమానం చేసే పనులు పని చేసినా చూస్తూ ఉపేక్షించే పని లేదు. మా Rashtriya Shivaji Sena కావచ్చు, హిందూ జనజాగృతి కావచ్చు, ఇలా అనేక హిందూ సంస్థల అన్ని సంఘాలు కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఆ యొక్క బ్రహ్మంగారి మఠం లోపల సమాధులను తవ్వి అక్కడ గుప్త నిధుల కోసం వేట కొనసాగించినటువంటి అసిస్టెంట్ కమిషనర్ శంకర బాలాజీ పైన మరి క్రిమినల్ కేసులు పెట్టి అతని పైన చర్యలు తీసుకోవాలా, అతని వెంటనే ఉద్యోగ విధుల నుంచి కూడా తొలగించాల్సిన అవసరం ఉంది, అతని జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. లేకపోతే అన్ని హిందూ సంఘాలు కూడా ఆందోళన బాట పడతాయి, గుర్తుపెట్టుకోండి. ఏ ప్రభుత్వమైనా అధికారులైనా ఆలయాల పవిత్రను కాపాడాలి తప్ప ఆలయ పవిత్రను దెబ్బతీస్తామంటే, మా ఇష్టానుసారంగా అక్కడ ఏమైనా చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి హిందూ సమాజం, హిందూ సంఘాలు సిద్ధంగా లేవని గుర్తుపెట్టుకోవాలి. తొందరలోనే అన్ని హిందూ సంఘాల ఆధ్వర్యం లోపల ఈ యొక్క బ్రహ్మంగారి మఠాన్ని అతి తొందరలో మేము సందర్శించబోతా ఉన్నాం. అసిస్టెంట్ కమిషనర్కు శిక్ష పడేంత వరకు కూడా ఉద్యమాన్ని కొనసాగిద్దాం. భక్తులందరూ అదేవిధంగా హిందూ బంధువులందరూ కూడా కలిసి కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అరే రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడురా భయమెందుకు హైందవుడా.